హాయ్ అండి, ఈ సీజన్లో దొరికే అండ్ ఎంతో టేస్టీగా ఉండే akakarakaya curryని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను, పదండి. దీనికోసం ఫస్ట్ నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందామండి. తాలింపు కోసం నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర అండ్ అలాగే మినప్పప్పును కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ఒక అరగుప్పుడు వరకు కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కరివేపాకు బాగా ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఒక 1 స్పూన్ దాకా వెల్లుల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. దానివల్ల curryకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. దాంతోపాటు కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం ఇలా నీట్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న akakarakaya ముక్కల్ని కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలు అనేవి మరీ పెద్ద సైజ్ కాకుండా అలానే మరీ చిన్న సైజ్ కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. దీని మధ్యలో ఉండే గింజలు ఒకవేళ మీకు లేతగా అనిపిస్తే ఉంచండి, లేతగా లేవు గింజలు కొంచెం పెద్దగా ఉన్నాయి అంటే మాత్రం తీసేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. దీనివల్ల ఆకాకరకాయలో ఉన్న తేమ అంతా కూడా తొందరగా బయటకు వచ్చి curry అనేది త్వరగా ఉడుకుతుంది. లిడ్ క్లోజ్ చేసి ఇప్పుడు ఈ ఆకాకరకాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి.
ఇలా ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా కలర్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతాయి. మీరు చూస్తున్నట్టయితే డార్క్ గ్రీన్ నుంచి కొంచెం లైట్ గ్రీన్లోకి చేంజ్ అయినాయి కదా. ఇలా ఉంటే curry అనేది కంప్లీట్గా ఉడికిపోయిందని అర్థం. ఒకసారి మీరు ముక్కను పట్టుకుని టెస్ట్ చేసినా సరే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి సరిపడేట్టు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకున్నానండి. దీంతో పాటు ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి curry అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి curryని ఒక 2 మినిట్స్ పాటు మగ్గపెట్టుకుంటే మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు దగ్గరగా అయిపోతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఫైనల్గా కొత్తిమీరను యాడ్ చేసుకుని curry మొత్తం కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే akakarakaya masala curry చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.